హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. మీలో చాలామందికి ఛానల్ నేమ్ ఏంటి అనే డౌట్ ఉండొచ్చు. బున్ను అంటే మా పప్పీ పేరండి. బేసిక్గా వాడి పేరు బ్రూనో. సో మేము ముద్దుగా బున్ను అని పిలుస్తాము. వాడి పేరు నా ఛానల్ నేమ్లో ఉండాలి అని బున్ను అండ్ మీ అని పెట్టుకున్నాను అనమాట. కాకపోతే స్టార్టింగ్లో వాడి వీడియోస్ ఎక్కువగా పెట్టేదాన్ని. పోను పోను నా పర్సనల్ వ్లాగింగ్ అనేది యాడ్ చేయడం జరిగిందండి ఛానల్లో. అది సంగతి. And coming to this video, మీ అందరి ఫేవరెట్ అండి ఢాకా అండ్ జామ్దాని శారీస్ పర్సన్ వచ్చారు మా కమ్యూనిటీకి. ఈయన ఇంచుమించు దగ్గర దగ్గర 2 to 3 months అవుతోంది వచ్చి కూడా. అండ్ ఇదివరకు అయితేనండి నెలకు ఒకసారి వచ్చి చూపిస్తూ వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు ఎందుకో కొంచెం కాస్త గ్యాప్ వచ్చింది. అండ్ ఇదిగోండి ఢమాల్ మన అలా దర్శనం ఇచ్చారు. ఈ ట్రిప్లో అండి శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ రెండు కూడా తెచ్చారు. సో నేను కంప్లీట్ అంతా ఒకటే వ్లాగ్లో పెడితే మీకు వ్లాగ్ లెంతీగా అయిపోతుంది అండ్ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని ఫస్ట్ అయితే శారీస్ పెడుతున్నానండి. ఒక్కరోజు అలా గ్యాప్ ఇచ్చి డ్రెస్ మెటీరియల్ బ్లాగ్ కూడా పెడతాను. అండ్ నేను రెగ్యులర్గా వేసుకుంటుంటే చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారండి, ఈ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అని. ఎక్కడికి వెళ్ళనండి నేను, మా ఇంటికే వస్తుంటారు ఈ వెండర్స్, వీళ్ళ దగ్గరే తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటానన్నమాట. కాకపోతే స్టిచ్చింగ్ కూడా ఎక్కడ అని అడిగారు కొంతమంది కామెంట్స్లో, అది కూడా మా ఇంటి దగ్గరేనండి. కావాలి అనుకునే వాళ్ళు ఇంకొకసారి కామెంట్ చేస్తే నేను మీకు కావాలంటే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు కూడా కుట్టించుకోవచ్చు. ఇఫ్ మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే వాళ్ళు కుట్టి మీకు కొరియర్ చేస్తారు. కాకపోతే కాస్త లేట్గా ఇస్తారండి. మీకు అది ఓకే అనుకుంటే చేయించుకోండి, అది సంగతి. సో ఇంకా శారీస్ చూసేద్దామండి. ఇదంతా అవుట్ ఆఫ్ వీడియో అయిపోతుంది టాక్ అంతా కూడా. ఇవేంటంటే బేసిక్ రేంజ్ వచ్చేసి స్టార్టింగ్ 10 నుండి మొదలు పెడతారండి ఈయన. ఆ 10లో అంటే చాలా తక్కువ తీసుకొస్తారు. మోస్ట్లీ 12, 14 ఆ ప్రైస్ రేంజ్తో స్టార్ట్ అయ్యి 60,000 అంటే 60,000 వరకు వెళ్ళిపోతుందండి. ఇంకా ఫ్యాబ్రిక్స్ అన్నీ మల్మల్ కాటన్ ఉంటుంది, ఆ తర్వాత మస్లిన్ ఉంటాయి, ఢాకా, జామ్దాని. ఇంకా మీకు తెలుసు కదా ఢాకా అంటే అటు ఫ్యాబ్రిక్స్ అన్నీ ఎలా ఉంటాయి. అదిగోండి ఇప్పుడు ఓపెన్ చేస్తుంది అయితే లినెన్. ఇందులో ఇవన్నీ కొంచెం డల్గా ఉంటాయి అన్నమాట షేడ్స్. కావాలి అలాంటి డల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు, పేస్టల్స్ కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ అందులో యాక్చువల్గా ఈయన మెటీరియల్ చూపిస్తున్నారండి, సారీ. అదిగోండి దుపట్టా, ఇది ఉన్నట్టుండి చీరల మధ్యలో నుండి దుపట్టా వచ్చింది. దుపట్టా అండ్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నారు. చెప్పాను కదా కలిపే తీసుకొచ్చారండి మూట. నేనేమన్నానంటే భయ్యా అలా కాదు, కన్ఫ్యూజ్ అవుతాము, మీరు దయచేసి ఫస్ట్ శారీస్ చూపించండి అంటే ర్యాండమ్గా అదిగోండి ఒక మెటీరియల్, పర్వాలేదులేండి. అదిగోండి ఇది లినెన్ మెటీరియల్స్ అండి. ఇవి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తీసుకున్నాను గైస్. 5,000 ఆ రేంజ్లో ఉంటాయి. కాకపోతే ఎక్కువ తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తారు. అది మనం తీసుకునే దాన్ని బట్టి, ఆయన తెచ్చిన స్టాక్స్ని బట్టి డిసైడ్ చేస్తారండి ప్రైస్ అనేది. If fresh stocks అయితే పెద్ద ఎక్కువ తగ్గిరు. అండ్ ఈ వీళ్ళకండి ఎగ్జిబిషన్స్లో ఎక్కువ ఉంటారనమాట కొనుక్కునే వాళ్ళు, ఈ స్టాల్స్ అవి పెట్టేవాళ్ళు. సో డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అమ్మేసుకుంటూ ఉంటారు. అండ్ ఈ వీడియోలో గైస్ నా ఫేవరెట్ శారీ అంటే ఇదేనండి. One of my colony friends తీసుకున్నారు. నాకు బాగా నచ్చిందండి. బ్లూ కలర్ భలే బ్రైట్గా ఉంది నిజంగా.
ఇది బేసిక్ రేంజ్ శారీస్లో ఇవ్వండి. సో నేను ఇక్కడ ప్రైజింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పలేను కాబట్టి అలా వెళ్ళిపోతున్నాను. స్టార్టింగ్ రేంజ్లో ఉన్న శారీస్లో ఇది వన్ ఆఫ్ the sari. మీకు పర్సనల్గా కావాలి అంటే ఈయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు హైదరాబాద్లో మీరు కూడా ఏదైనా apartment or group of people ఉన్నారు, కలిసి కొనుక్కోవచ్చు, చూడాలి ఫ్రెండ్స్ అందరూ అనుకుంటే మీరు ఆయనకి కాల్ చేయండి. ఆయనకు ఓకే అయితే వస్తారు మీ దగ్గరికి, కొనుక్కోవచ్చు. అదిగోండి, అందులోనే ఇంకొక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. మంచి వైన్ కలర్ అనమాట. భలే బాగుంది. అదొక లావెండర్ షేడ్లో. నాకెందుకో రెండు పక్క పక్కన పెడితే ఈ బ్లూ తెగ నచ్చేసింది. భలే బాగుందండి, డిఫరెంట్ బ్లూ అనమాట. అండ్ ఈ కింద ఉన్నవన్నీ మీకు తెలియంది కాదు, అదే ప్రింట్స్ ఉంటాయి. అండ్ ఈ శారీస్లో అండి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను పర్సనల్గా అయితే ఆల్ ఓవర్ ఉన్న డిజైన్ శారీసే ప్రిఫర్ చేస్తాను గైస్. అండ్ ఎలా ఉంటుందంటే పళ్ళు దగ్గర చాలా ఒత్తుగా ఉంటుంది డిజైన్ అది. ఆ చీరంతా అలాగే ఉంటుందని ఫిక్స్ అవుతాము. తర్వాత చూస్తే చిన్న చిన్న ఆకులు లేకపోతే చిన్న చిన్న ఫ్లవర్ బర్డ్స్ అలా ఉంటాయి అన్నమాట. అది పెద్ద అందం రాదు గైస్ కట్టుకుంటే. సో ఎలాగో అంత ఎక్స్పెన్సివ్ రేంజ్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకొక 5,000 6,000 మనం యాడ్ చేసేసుకుంటే శారీ ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఏదైనా ఈవెంట్స్ కట్టుకున్నా నిండుగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, నాకు సింగిల్ ప్లీట్ వేసుకోవడం ఇష్టం జనరల్గా శారీస్. సో ట్రాన్స్పరెంట్గా ఉన్నవి మోస్ట్లీ ప్రిఫర్ చేయను. ఎప్పుడన్నా అనుకోకుండా ఎవరన్నా గిఫ్ట్స్ ఇచ్చారు, సెంటిమెంటల్గా కట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకా ప్లీట్ కొంచెం ఒక సెకండ్ ఆర్ 3 స్టెప్స్ అలా పెట్టుకుని కట్టుకుంటూ ఉంటాను. ఈ శారీస్లో నాకు ఒకే ఒక్క పాయింట్ నచ్చలేదు అంటే అదేనండి, ఆ transparency. But designs and colours అయితే కేకలా ఉంటాయి అసలు. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని కలెక్షన్ అనమాట. ఇంకా అందుకని ఇంకా నేను ఏం చేస్తాను అనుకున్నారు, ప్రతి చీర ఇలా అడుగుని చేయబెట్టి చూస్తూ ఉంటాను ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది అని. ఇంకా విపరీతంగా నచ్చేసింది కావాలి అంటే మటుకు ఇంకేం చేస్తాం, బోట్ నెక్ బ్లౌజులు కుట్టించుకుని వేస్ట్ దగ్గర కూడా బాగా ఆల్మోస్ట్ ఒక క్రాప్ టాప్ లాగా బ్లౌజ్ కుట్టించుకుని సింగిల్ ప్లీట్ వేసుకుంటూ ఉంటానండి. అంటే నాకు ఇష్టం మరి కట్టుకోవాలి, బట్ then నాకు ప్లీట్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయంటే కొంచెం ఆ సమోసా చుట్టినట్టు ఉంటామండి మనం, కరెక్ట్గా చాలా నీట్గా మెయింటైన్ చేయాలి. ఫ్లోయింగ్ టైప్ అలా కూర్చునే శారీస్ అయితే పర్వాలేదు, ఇవి కొంచెం లెగిసినట్టు ఉంటాయి కాబట్టి అలా మెయింటైన్ చేయాలన్నమాట. సో అందుకని క్రాప్ టాప్ లాంటి బ్లౌజెస్ కుట్టించుకుంటే all is well, happy. Single pleat వేసుకున్న హ్యాపీగా మేనేజ్ చేయొచ్చు. కాకపోతే అలా బుట్ట బొమ్మలాగా అండి విపరీతమైన పని చేయాలి అన్న రోజు కట్టుకుంటే కుదరదు. జస్ట్ అలా స్టైల్గా వెళ్ళామా, అక్షింతలు వేసామా, అలా పాష్గా ఒక పక్క కూర్చున్నామా, వచ్చేసామా. అలాంటి ఈవెంట్స్కి అయితే సూపర్ శారీస్ అండి బాబు. ఇందాక ఒక చీర చూసారా గైస్, ఒక మడ్ కలర్, చూడకపోతే రివర్స్ చేసి చూడండి. దానికి రాయల్ బ్లూ బార్డర్ వచ్చి అది చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉంది కలర్. అండ్ నాకు వీటిల్లో అండి ఇదిగోండి ఇప్పుడు వేసిన కనకాంబరం కలర్, పీచ్ కలర్ కూడా చాలా నచ్చింది. బట్ చెప్పాను కదా, ట్రాన్స్పరెన్సీ is my గోలా అనమాట, is my problem. మా మమ్మీ అయితే పాపం చాలాసార్లు అన్నారండి, తీసుకోమ్మా ఆ లైట్ ఆరెంజ్ కలర్ చాలా బాగుంది, ఇదిగోండి ఇప్పుడు ఆయన చేతిలో ఉంది కదా అది తీసుకో అంటే చాలా టెంప్టేషన్గా అనిపించింది. ఇంకా ఏ లెవెల్కి వెళ్ళిపోయారంటే ఆవిడ కనీసం మా అమ్మాయికి లంగా ఓణిలాగా అన్న డిజైన్ చేయించవచ్చా అనుకున్నాము. బట్ పళ్ళు పోర్షన్ is too good అండి. దాన్ని అలా చించి అలా డిస్టర్బ్ చేయడం నాకు నచ్చలేదు. I mean ఊహించుకుంటే అబ్బా ఎందుకు ఇంత అందమైన శారీని పాడు చేయడం, ఎవరన్నా ఇష్టపడిన వాళ్ళు కట్టుకుంటారు కదా. 2-3 స్టెప్స్ పెట్టుకుని కట్టుకుంటే బాగానే ఉంటుంది గైస్. ఇప్పుడు చెప్పాను కదండి, ఇది కూడా ఆల్ ఓవర్ లేదు, పళ్ళు దగ్గర విపరీతంగా డిజైన్ ఉంది. చీర చూసారా, అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ అనమాట. అలా ఉంటే పెద్ద నాకు నచ్చదండి పర్సనల్గా. అలా కూడా ఓకే అంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ శారీ. నేను పోయినసారి వ్లాగ్లో మీరు చూసారో లేదో ఇలాంటిదే రెడ్ కొనుక్కున్నానండి. ఫ్యూచర్లో ఒక ఈవెంట్కి కట్టుకుందాం అనుకుంటున్నాను. కట్టుకున్న రోజు తప్పకుండా షార్ట్ ఫామ్లో ఏదైనా వీడియో తీసి మీకు చెప్తానండి, అప్పుడు చూడొచ్చు. అండ్ అంతకుముందు నేను గ్రే విత్ మరూన్ కాంబీ కూడా తీసుకున్నానండి. బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. కాకపోతే అది నా కజిన్కి గిఫ్ట్గా ఇచ్చేసాను. అండ్ రెడ్ అయితే నేనే ఉంచుకున్నాను గైస్. ఇప్పటికి 2 శారీస్ తీసుకున్నాను ఈ భయ్యా దగ్గర, రెండు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతేనండి ప్రైజింగ్ మనం ముందే మన ప్రైస్ రేంజ్ చెప్తే ఆ పర్టికులర్ సూట్ కేసే ఓపెన్ చేస్తారు. ఏదో మెరుపు తీగలాగా వెనకాల ఉంటాయి అన్నమాట. ఒక పెద్ద ఆటో ట్రాలీ లాంటి దాంట్లో వస్తారు. ఒక్కోసారి క్యాబ్స్ బుక్ చేసుకుని వస్తూ ఉంటారు పాపం వీళ్ళు. భయ్యా మాకు ఇవాళ ఒక 10,000 to 15 చాలు అంటే ఇంకా అవే చూపిస్తారనమాట. ఇప్పుడు తీస్తున్నారు కదండి, ఇవన్నీ 40,000 పైన అనమాట. అయినా కూడా మాకు ఎలా ఉంటుందండి, లేడీస్కి ఆత్రం ఆగదు కదా మనకి. కొనే ఉద్దేశం లేకపోయినా, ఇంట్లో ఇన్ హౌస్ ఈవెంట్స్ లేకపోయినా, కాదు కాదు ఒకసారి చూపించండి ఆ డిజైన్స్ అన్నాము. నిజంగా అండి ఈ చీర ఉంది అసలు ఎంత అందంగా ఉందో. బ్రైట్ ఎల్లోకి బర్డ్స్ అనమాట, చూసారా, గ్రీన్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయి, రామచిలుకలు. నిజంగా వచ్చి చిలుకలు వాలాయా ఆ చీర మీద, అంత అందంగా ఉంది. ఎస్పెషల్లీ హల్దీ ఆర్ వెడ్డింగ్ ఈవెంట్స్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ఎల్లో కోడ్స్ పెట్టుకుని కట్టుకుంటూ ఉంటాం కదా, ఈ మధ్య తగ్గిపోయినట్టుందండి ట్రెండ్. ఇదివరకు ఉన్నంత ఎల్లో ఎల్లో కోడ్ అంత వినట్లేదు నేను. సమ్హౌ కోడ్ కలర్స్ మార్చేస్తున్నారు. బట్ నాకైతేనండి ఎంత ట్రెండ్ ఫాలో అయినా ఆ పెళ్ళిళ్ళ టైంలో ఒక్కటన్నా డ్రెస్ కోడ్ ఎల్లో పెట్టకపోతే ఏదో వెల్త్గా ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా అండి నియర్లీ 40,000 పైనే చెప్పారు. ఈ సారీ కూడా చాలా బాగుంది గైస్. రాయల్ బ్లూలో కూడా అందమైన ఒక బ్రైట్ బ్లూ అనమాట. ఒక్కొక్కసారి ఈ రాయల్ బ్లూస్ కొంచెం చిరాగ్గా ఉంటాయి కళ్ళకి, అబ్బాయి ఏంటి కొట్టినట్టు అని. ఇప్పుడు ఇతను వేసిన శారీ అయితే సూపర్బ్గా ఉంది గైస్ నిజంగా. అంటే అంత ఈవెంట్స్ మనకు లేక నేను తీసుకోలేదు, కానీ లేకపోతే ఖచ్చితంగా తీసేసుకునేదాన్ని ఏదన్నా ఇంట్లో వెడ్డింగ్ లాంటిది ఏమన్నా ఉంటే. అండ్ ఇక్కడ ఇంకొకటి అండోయ్, తెలిసిన వాళ్ళకే అర్థమవుతుందండి ఈ జామ్దాని ఫ్యాబ్రిక్ గురించి. తెలియని వాళ్ళైతే ఏంటమ్మా ఈ కాటన్ చీర కట్టుకొచ్చావు పెళ్ళికి అంటారు సింపుల్గా. ఈ పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంకంతే, ఏ హార్ట్ అటాకో లేకపోతే స్ట్రోకో వచ్చి పడిపోతాం ఇంత రేట్ పెట్టి కట్టుకుని వెళ్ళి. అందుకనండి సిటీ వైపు ఈవెంట్స్లో కట్టుకోవడం బెటర్. అంటే కొంచెం ఈ ఫ్యాబ్రిక్స్ మీద నాలెడ్జ్ ఉన్న గ్రూప్స్లో కట్టుకోండి. మనం స్టైల్గా కొనేసుకుని పల్లెటూర్లలో కట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఏంటమ్మాయి కాటన్ చీర కట్టుకొచ్చావు అంటారు. ఇంక అంతే అనమాట, ఇంక ఫ్యూజులు ఎగిరిపోవడమే మనకి. అందుకని అలాంటి ఈవెంట్స్లో కట్టుకోకుండా ప్లాన్ చేసి కట్టుకోండి, ఓకేనా. ఇదిగోండి ఈ బ్లూ కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంది అసలు.
ఇంకా ఆయనండి పాపం నేను ముందు చెప్పుంటే పాపం అలాగే శారీస్ వరకు తీసుంటారు. తీసి, I mean తీసి చూపించేవాళ్ళు. నేనేంటంటే ముందుగా చెప్పలేదు కదా, పాపం కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, కొన్ని శారీస్ ఉన్నాయి, అవన్నీ పక్కకి జరిపించి, భయ్యా ప్లీజ్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, ఓన్లీ శారీస్ చూపించండి అంటే అదిగోండి చాలా ఓపికగా. ఇప్పుడు తీస్తున్నారు కదండి, సేమ్ ఇదే నేను గ్రే తీసుకున్నానండి లాస్ట్ టైం. గ్రేకి డార్క్ బీట్రూట్ మరూన్ ఉంటుంది కదా, అలాంటి బార్డర్. ఇది కూడా చాలా బాగుంది గైస్ ఈ చీర. కొంచెం ఇది మందంగా అనిపించింది, తీసుకోవచ్చు అనిపించింది, కానీ ఎందుకో అమ్మకి కలర్ నచ్చలేదు. సో వద్దులే నాన్న అని అంది. అండ్ ఈ ట్రిప్లో అండి నేనైతే ఓన్లీ డ్రెస్సెసే చూద్దామని ఫిక్స్ అయ్యాను. Because already ఈయన దగ్గర తీసుకున్న రెండు చీరలు కూడా నేను కట్టలేదన్నమాట. ఇంకా ఎలా ఉంటుందంటే మా మమ్మీ పాపం కట్టకపోయినా కూడా అమ్మ తీసుకోవే ఉంటాయి, నీకు బాగుంటుంది, నీకు ఈ కలర్ బాగుంటుంది అని అంటూ ఉంటారు. నాకు పర్సనల్గా ఏంటంటే అబ్బా ఉన్నవే కట్టలేదు కదా, ఒక 6-7 అలా పడి ఏడుస్తున్నాయి బీరువాలో, అవి అవని మమ్మీ తర్వాత అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య ఏంటో అలా ఫీల్ అవుతున్నానండి. ఇదివరకైతే అమ్మలానే బాగా టెంప్ట్ అయిపోయి టక్కుమని కొనేసుకునేదాన్ని, తర్వాత కట్టొచ్చులే, ఈవెంట్స్ వచ్చినప్పుడు డిజైన్ దొరికిద్దా, కలర్ దొరికిద్దా అలా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఎందుకో ఈ మధ్య కొంచెం నాకు కూడా కాదులే అవి ఉన్నాయి కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇది చూసారండి ఎంత బాగుందో, బ్లూ కలర్ బర్డ్స్ అండ్ ఆకులు డిజైన్ చాలా బాగుంది. ఇదిగోండి ఒకదాన్ని మించిన చీరలు ఇంకొకటి అనమాట. ఫస్ట్ కిందది భలే ఉంది అనుకున్నాము, ఇదేంగానే అబ్బా కిందది ఏంటి కొంచెం తేలిపోయినట్టుంది, ఇది చాలా బ్రైట్గా ఉంది, అలాంటి ఫీలింగ్స్ అనమాట. అంతేనండి బాబు, వీడియో అయిపోవచ్చింది. ఇంతకీ వీడియో నచ్చిందా? సరే మరి నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.